ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం త్వరతే కార్యకాలో మే అహశ్చాప్యతి వర్తతే ప్రతిజ్ఞాచమయా దత్తానస్తాతవ్యమిహాంతరే. నేను మధ్యలో ఆగను అని ప్రతిజ్ఞ చేశానన్నారు. మధ్యలో ఆగనని ఎప్పుడు ప్రతిజ్ఞ చేశారు? నేను ఈ నూరు యోజనముల సముద్రం వెళ్ళే పర్యంతం మధ్యలో ఏ కారణం చేత కూడా ఆగను అని ప్రతిజ్ఞ చేసినట్టు రామాయణంలో కనపడదు. కానీ మరి ప్రతిజ్ఞ చేశానని హనుమ ఎలా అన్నారు అంటే, బయలుదేరేటప్పుడు ఒక మాట అన్నారు. యథారాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చేతత్వద్గమిష్యామి లంకాం రావణపాలితాం నహి ద్రక్ష్యామి యది లంకాయాం జనకాత్మజాం అనేనైవిహి వేగేన గమిష్యామి సురాలయం బద్ధ్వా రాక్షసరాజేన మానయిష్యామి రావణం సర్వదా కృతకార్యోహామేష్వామి సహసీతయా అన్నారు. నేను ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళినప్పుడు రామచంద్రమూర్తి యొక్క కోదండాన్ని ఎడంచేత్తో పట్టుకుని కుడి చేత్తో అక్షయ బాణతూణీరంలోంచి బాణాన్ని తీసి వింటినారికి సంధించి ఆకర్ణాంతములాగి విడిచిపెట్టినప్పుడు లక్ష్యం మీద పడడానికి వెళ్ళిపోతున్న బాణం మధ్యలో ఆగకుండా ఎట్లా వెళ్ళిపోతుందో అట్లా వెడతానన్నారు. అట్లా వెడతానని అన్న తర్వాత రామబాణం ఎట్లా ఆగదో అట్లా వెళ్ళాలి తప్ప రామబాణంతో తనని తాను ఉపమానం చెప్పుకున్నప్పుడు మధ్యలో ఆగితే రామచంద్రమూర్తి పట్ల అపచారం. అది అది వినయం, అది జ్ఞాపకం పెట్టుకోవడం అంటే అది భక్తి. దేని మీద బయలుదేరాడో దాన్ని అలా గుర్తు పెట్టుకోవడం. నేను ఆగితే ఆయన గౌరవం పోతుంది, అందుకని ఆగకూడదు నేను. ఎంత భక్తి తత్పరుడండి మహానుభావుడు. కానీ ఏదో కటువుగా తిరస్కరించలేదు, పరమ ప్రేమతో ఒక్కసారి స్పృశించి ప్రేమతో నువ్వు ఆతిథ్యం ఇచ్చినట్లే అని చెప్పి ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంద్రుడు ఎదురుగుండా వచ్చాడు. ఇన్నాళ్లకి మైనాక పర్వతం పైకొచ్చింది, రెక్కలతో కనపడుతోంది. ఇంద్రుడు వజ్రాయుధంతో రెక్కలు తరిగేయచ్చు. కానీ ఇంద్రుడు అన్నాడు, హిరణ్యనాభ శైలేంద్ర పరితిష్టోస్మితే భృశం అభయంతే ప్రయచ్ఛామి తిష్ట సౌమ్య యథాసుఖం అన్నాడు. ఓ బంగారు పర్వతమైనటువంటి మైనా కూడా నీకు అభయం ఇస్తున్నాను, నీ రెక్కలు తరగను, నీ రెక్కలతో నువ్వు అట్లాగే ఉండు. అభయంతే ప్రయచ్ఛామి తిష్ట సౌమ్య యథాసుఖం, సుఖంగా అట్లాగే నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. అంటే రెక్కలు ఉండి ఉపయోగించుకోవడానికి వీలు లేక పైకి వస్తే ఎక్కడ ఇంద్రుడు తన రెక్కలు తరిగేస్తాడోనని నిరంతరం భయ విహ్వలుడైపోయి వణికిపోతూ బ్రతికాడు మైనాకుడు. A coward dies many a times, a brave man dies only once అని ఇంగ్లీష్లో ఒక సామెత చెప్తారు. భయం పొందినటువంటి వాడు ప్రతిక్షణం చనిపోయినట్లే. అంత భయంతో బ్రతికినటువంటి మైనాకుడికి అభయం లభించింది. దేనివల్ల లభించింది అంటే రామకార్యం మీద వెడుతున్నటువంటి హనుమకి ఆతిథ్యం ఇవ్వడానికి ఆయన సిద్ధపడ్డాడు. హనుమ దిగింది లేదు, విశ్రాంతి తీసుకున్నది లేదు, గుక్కెడు తేనె తాగింది లేదు, ఒక్క పండు తిన్నది లేదు.
నువ్వు ఇచ్చినట్లే నేను పుచ్చుకున్నట్లే అని మైనాకుణ్ణి ముట్టుకుని వెళ్ళిపోయారు. తన రెక్కలు పోయినా పర్వాలేదు, రామకార్యం మీద వెడుతున్న వాడికి నేను సహాయం చెయ్యాలన్న పూనికతో మైనాకుడు పైకి వచ్చినంత మాత్రం చేత తన యొక్క రెక్కలు రక్షింపబడి అభయాన్ని పొందాడు ఇంద్రుడి వలన. అంటే రామకార్యం మీద వెడుతున్న వాళ్ళకి సహాయం చేయడం ఎంత గొప్పదో నిరూపణం చేసింది రామాయణం. రామాయణ వైభవానికి ఇంకింతకన్నా తార్కాణం ఏమిటి? ఇంకా మైనాకుడి విషయంలో అయితే రెక్కలు ఉన్నాయి, ఉన్న రెక్కలు వాడలేకపోయాడు. ఇప్పుడు ఆ రెక్కలతో తాను సురక్షితంగా ఉండడానికి అభయత్వాన్ని పొందాడు. కానీ ఇంతకన్నా దారుణమైన స్థితి సంపాతిది. దీనికి ముందు ఉన్నటువంటి కిష్కింధకాండని మీరు పరిశీలనం చేస్తే సంపాతి జటాయువు ఇద్దరు అన్నదమ్ములు. అంటే నేను ప్రవచనానికి అనుకూలంగా కథలో ఉన్న సర్గల్ని ముందు వెనకలు మార్చి ప్రవచనం చేస్తున్నాను. సంపాతి జటాయువు అన్నదమ్ములు. ఒకనాడు ఇద్దరికీ ఎందుకో అటువంటి బుద్ధి కలిగింది, సూర్యమండలం వైపు ప్రయాణం చెయ్యాలనుకున్నారు. పరమప్రేమ కలిగిన వాళ్ళు ఒండరులు ఒకరి మీద ఒకరు. ఇద్దరూ కలిసి సూర్యమండలం వైపుకి ప్రయాణం చేస్తున్నారు. మంచి మధ్యాహ్న కాలం అయింది. ఆ సూర్యుడి యొక్క గమనంలో తేజస్సుని పుంజుకున్నాడు. ఆ తేజస్సుని తట్టుకోలేకపోయాడు సంపాతి. ఆ తట్టుకోలేక, ఆ వేడి తట్టుకోలేక రెక్కలు కాలిపోతున్నాయని బాధపడ్డాడు. ఆ బాధపడితే జటాయువు వచ్చి తన రెక్కల చేత ఆచ్ఛాదించాడు, నీడ పట్టాడు సంపాతికి. అలా పట్టినప్పుడు ఏమైంది అంటే సంపాతి యొక్క రెక్కలు కాలిపోయి సంపాతి రెక్కల చేత జటాయువుని ఆచ్ఛాదించాడు. జటాయువు తమ్ముడు.